హలో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేసుకునే కుకింగ్ చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఒకసారి నేను ఎలా చేస్తానో చూసి మీరు కూడా మ్యాక్సిమం అలాగే చేస్తారు. కానీ ఒకసారి నేను చేసే స్టైల్ కూడా ఫాలో అయ్యి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ మీలో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వటం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారుగా, ముందుగా మనం కళాయి అయితే తీసుకోవాలి. దీంట్లో కూరకి మనకి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 3 గరిటెల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఒక 3 గరిటెలు ఆయిల్ అయితే పోసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం చిటికెడు జీలకర్ర కూడా వేసుకోవాలి. చూసారుగా జీలకర్ర. ఇది లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా దోరగా కొంచెం ఈ పోపుని వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. మాడిపోతే టేస్ట్ బాగోదు కదా. దగ్గరే ఉండి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మనం వేసుకున్న పచ్చిమిర్చి టమాటా కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారుగా, టమాటా పచ్చిమిర్చి పోపు దినుసులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోనే మనం కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి, ఫ్రెష్ కరివేపాకు. ఎందుకంటే నా దగ్గర ఫ్రెష్గా ఉంది అందుకనే చెప్తున్నాను. మీ దగ్గర ఏదన్నా పర్లేదు, వేసేసుకోండి, బాగుంటుంది. ఇది కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతే ఇది ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడే మనం దీంట్లో కడిగి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలను అయితే చూసారుగా, నేను ముందే ఇలా కట్ చేసి దీంట్లో పురుగులు అవి ఏమన్నా ఉన్నాయేమో చూసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అవి ఇప్పుడు కడిగి ఈ పోపులు అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసుకుని మూత పెట్టి ఈ ఆయిల్లోనే మనం ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీలో వాటర్ ఏమి వాడం కాబట్టి ఆయిల్లోనే ఇది బాగా మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఒకసారి మూత తీసి ఇది ఎంతవరకు మగ్గిందో చెక్ చేద్దాం. కొంచెం మగ్గింది. మధ్య మధ్యలో మాడిపోకుండా మనం వాటర్ ఏం వేసుకోవట్లేదు కదా, మాడిపోతుంది. చూసుకుంటూ తిప్పుకోండి, కలుపుకుంటూ బాగా ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు నేను ఈ కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే దీంట్లో మనం కొంచెం పసుపు, ఒకసారి ఇదంతా కలిసేటట్టు తిప్పుకుని మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ బాగా మగ్గనిచ్చేయాలి. మూత పెట్టి మగ్గించుకోండి, ఎందుకంటే ఈ చిక్కుడుకాయలు గింజలు అయితే బాగానే ఫ్రై అయిపోతాయి, కానీ ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం టైం పడుతుంది. బాగా మగ్గకపోతే కొంచెం తొక్కలు తొక్కలుగా ఉంటుంది కర్రీ. అందుకనే కొంచెం మూత పెట్టి మగ్గించేసారంటే బాగా మగ్గిపోతుంది. ఇంకా మూత పెట్టి ఒకసారి అయితే మగ్గించేసుకుందాం. ఇవి మూత తీసి ఒకసారి మగ్గిందో లేదో చూసుకున్న తర్వాత ఇప్పుడే మనం దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలి.
టమాటాలు కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా పండిన టమాటాలు అయితే తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీగా వస్తుంది కర్రీ. ఇది కూడా ఒకసారి ఇలా వేసేసి అంతా కలిసేలా తిప్పుకున్న తర్వాత ఇది కూడా కొంచెం మూత పెట్టి టమాటాలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించేసుకుంటే సరిపోతుంది. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు కారం కూడా వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం, అలాగే లాస్ట్లో ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకుంటే కూర అయితే అయిపోతుంది. చూస్తున్నారుగా, కూర అయితే మనకి ఇలా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. ఇంతే, చాలా ఈజీ అండ్ సింపుల్గా చిక్కుడుకాయ fri అయితే అయిపోయింది కదా. మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో చేసుకుని ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఉంటానండి, బాయ్ బాయ్.